హలో అండి, welcome to cooking with Chandu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చట్నీ పొడి. ఇలా మనం ముందే చట్నీ పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆ పౌడర్లోకి కొంచెం వాటర్ వేసుకుంటే చాలండి, ఒకే నిమిషంలో మనకి చట్నీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ చట్నీ పౌడర్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మీ కారానికి తగినన్ని ఎండుమిర్చి, ఒక పిడికెడు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత పది వెల్లుల్లి రెంబలు, చిన్న సైజ్ చింతపండు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వీలైనంత ఫైన్గా మీరు పౌడర్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పొడికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్లోకి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుంటే మనకి ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ రెడీ అయిపోతుందండి.
Instant chutney మిక్స్ని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ దాకా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల చట్నీ మిక్స్ని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే ఇన్స్టెంట్ చట్నీ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Cooking with chandu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.